Hi hello అందరికీ, once again welcome back to our channel Super Fast News. AP లో కొత్త బార్లు, మద్యం ధరలు ఫిక్స్. AP లో మద్యం విధానంలో భాగంగా ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన మద్యం పాలసీ అమల్లోకి తెచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా మద్యం దుకాణాలు మొదలయ్యాయి. మద్యం బ్రాండ్లతో పాటుగా ధరలపైన ప్రభుత్వ మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక ఇప్పుడు రాష్ట్ర వ్యాప్ యాభై మూడు బార్ లైసెన్స్ల జారీకి అబ్కారీ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఫీజులను వెల్లడించింది. AP లో కొత్తగా బార్ల లైసెన్స్ల జారీకి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బార్ల ఏర్పాటుకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఏడాది కాల పరిమితి నిర్ధారించింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు యాభై మూడు బార్ల లైసెన్స్ల జారీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ వేలం ఆన్లైన్ లాటరీ విధానంలో బార్లను ఎక్సైజ్ శాఖ కేటాయించుచున్నట్లు నోటిఫికేషన్లో వెల్లడించారు. అయితే ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు రిజిస్ట్రేషన్కు అనుమతించనున్నారు. అయితే అదే విధంగా జనాభా ప్రాతిపదికన బార్లకు లైసెన్సు ఫీజు ఖరారు చేశారు. అయితే ఇప్పటికే ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ మేరకు యాభై వేల జనాభా వరకు ఐదు లక్షల రూపాయలు నాన్ రీఫండ్ దరఖాస్తు రుసుముగా నిర్ణయించారు. అయితే ఇదే విధంగా యాభై వేల నుంచి ఐదు లక్షల లోపు జనాభా వరకు ఉన్న ప్రాంతాలకు ఏడున్నర లక్షల రూపాయలు దరఖాస్తు రుసుముగా ఖరారు చేశారు. అలాగే ఐదు లక్షల పైచీలుకు జనాభా ఉన్న ప్రాంతాలకు పది లక్షల దరఖాస్తు రుసుముగా వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలు ఏర్పాటు అయ్యాయి. అదే సమయంలో బ్రాండెడ్ మద్యం అమ్మకాలు తిరిగి కొనసాగుతున్నాయి. ధరల విషయంలోనూ ప్రభుత్వం ప్రత్యేక ఫోకస్ చేసింది. అయితే మద్యం దుకాణాల్లో ఎక్కడైనా ఎంఆర్పీ కంటే అధికంగా ఎవరైనా వసూలు చేస్తే వారికి జరిమానా విధించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఎంఆర్పీకి మించి మద్యం అమ్మకాలు జరిపినట్లు రుజువైతే మొదటిసారి అయితే ఐదు లక్షల ఫైన్ వేయాలని స్పష్టం చేసింది. ఆ తర్వాత కూడా నిర్దేశిత ధరల కంటే ఎక్కువ రేటుకు అమ్మకాలు చేస్తే ఆ దుకాణాల లైసెన్సులను రద్దు చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మద్యం షాపుల యజమానులు ఎవరైనా బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తే వారిపై చర్యలు తీసుకోవాలని నిర్దేశించింది. దీంతో ఎక్సైజ్ అధికారులు వీటిపై నిఘా పెట్టారు. ఇక ఇప్పుడు బార్లకు నోటిఫికేషన్ జారీ కావడంతో ఎలాంటి స్పందన వస్తుందనేది చూడాల్సి ఉంది. ఇలాంటి మరెన్నో updates కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.